బ్రదర్, ఒక హోటల్ది వీని రాసలీల ఫోటో వీడియో కూడా పంపిన మీకు. ఏమంది వీరాచారి అంటుంది, అంటే ఒక ఎమ్మెల్సీ గారు ఎవరికి సపోర్ట్ చేస్తుండో, అంటే వాడు హోటల్ లేడీతో పోయి వచ్చేది మీకు పంపిన.
ఓకే, విజయవాడ శశి హోటల్లో.
శశి హోటల్ విజయవాడ.
ఓకే,
జనానికి అది కూడా ఎప్పుడన్నా అర్థమవుతుందో అర్థం కాదో ఒకసారి బహుజన బిడ్డలకు అర్థం కావాలని పంపిన మీకు.
రైట్, ఓకే అన్న చూపిస్తా.
ఓకే.
రైట్, ఇగో ఈమెతోడు పోతున్నట్టుండు. ఈవిడే హెబ్రోన్ అట వీని పేరు. రాగి వీరాచారి రాసలీలలు. ఇగో అమ్మాయి ఈమె. ఆహా, హెబ్రోన్లో ఇలాంటి వాడు పాస్టర్లను బెదిరించి దౌర్జన్యంగా హెబ్రోను ఆస్తులు దోచుకుంటున్నాడు. ఆహా, ఈమెతోటి పోతా ఉన్నాడు. ఈ దొంగకు సర్ది కట్టేందుకు పోతా ఉన్నాడు. దాంట్లో లాయ్ క్లియర్గా జడ్సన్ పంపించాడు కదా, ఈ దొంగకు సర్ది కడుతుండు. ఈ దొంగకు గిన్ని కేసులు ఉన్నాయి వీడి మీద, కేసులు ఉంటాయి వీడి మీద, కేసులు ఉన్నాయి వీడి మీద, ఈ వీరాచారి అంటోడి మీద కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉంటాయి. వీనికి సర్ది కట్టేందుకు గట్ల హోటల్లో పొంటి అమ్మాయిలను వేసుకొని తిరిగేటోడికి ఈ లులాయి మళ్ళీ మద్దతు తెలుపుతూ ఉన్నాడు. ఇక వీడు దొంగకు మద్దతు తెలిపేటోడు దొంగనా ఉత్తముడా అన్నది ప్రజలు చెప్తారు. ఇక ప్రజలే చెప్తారు. వాడు హోటల్లో పొంటి లాడ్జులో పొంటి తిరుగుతూ ఉన్నాడు వాడు. హెబ్రోను సంబంధించినటువంటి ఆస్తులన్నీ ఈ పాస్టర్లను అందరినీ మోసం చేస్తూ దోసుకుంటా ఉన్నాడు వీడు. వీడికి వీడు మద్దతు చెప్తా ఉండు. ఏం మనిషిరా నాయన నువ్వు, పైసలకు అరే మంచిగుంటుంది తినరా అని అంటే తింటాడు వాడు. తినే ఏం కాదు ఏం కాదు తిను అని అంటే తింటాడు. ఇట్లా ఏం కాదు వస్తాయటగా, 1 కోటి రూపాయలు వస్తాయటగా అని తింటాడు. నవ్వుడు కాదు నిజంగా. మంచిగా ఉంది, తెల్లగా ఉన్నది, తెల్లగా ఉన్నది, పచ్చగా ఉన్నది, ఏది చూడడు. పైసలు వస్తాయి కదా తిన అంటే తినుడే. మళ్ళీ పదవి కోసం కూడా తింటాడండి. ఒక పైసలకే కాదు పదవి కూడా వస్తుంది అంటే తింటాడు. ఏం కాదు తిని బిడ్డ మంచిగా ఉంటుంది, ఇది రుచి కూడా ఉంటుంది, తిను నాయన ఏం కాదు తిన అంటే అది పైసలు ఏం అవసరం లేదు. ఇక పదవి పైసలు రెండు రావాలి, ఏం తినమన్నా ఏడు ఉండమన్నా ఏడు వండుకోమన్నా వండుకుంటాడు. కానీ బీసీల సోయి లేదు. మళ్ళీ బీసీల కోసం వండుకోరా అంటే వండుకోడు. బీసీలు ఏమో రోడ్ల మీద ఉండాలి, వీడేమో లాడ్జీలలో ఉండాలి. అప్పుడు ఎస్సీ ఎస్టీ బిడ్డలు అందరూ కూడా రోడ్ల మీద వండుకుంటారు, వీడేమో లాడ్జీలలో వండుకుంటాడు. నిమ్మలంగా ఎంజాయ్ చేసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా బతకాన వేసుకుంటా వీని పనులలో వీడు ఉంటాడు.
చోరండి, చోర్ చోర్. ఒక్కసారి బీసీ బిడ్డలారా, దళిత బిడ్డలు వీని వల్ల మోసపోయారు. ఒకసారి దళిత బిడ్డలను అడుగుండి. ఈ మునుగోడు నుంచి అటు చౌటుప్పల్, ఇటు మునుగోడు నుంచి చౌటుప్పల్ దాకా, అటు వరంగల్ నుంచి ఇటు ఆదిలాబాద్ దాకా చాలామంది బిడ్డలు మోసపోయారు. ఆ బిడ్డలను అడుగుర్రి, దళిత బిడ్డలను అడుగురు, బీసీ బిడ్డలారా, మీకు తెలుస్తుంది ఎట్టెట్ట మోసం చేస్తాడు వీడు, ఎంతమంది పుస్తలు పెట్టిపించిండు, ఎంతమంది ఆటో కార్మికుల జీవితాలను కూనీ చేసిండో ఒక్కసారి దళిత బిడ్డలను అడుగురి తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే పెద్ద కూని కూని పైసకేమో తింటారు అంటారు చూసినావా, ఆ బాబత్ మనోడు. ఇక నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే. అటువంటి వాడికి ఆ వీడియోలు చూసిరుగా, అటువంటి వాడికి సర్దిగడతా ఉన్నాడు.